వైసీపీని ఇరకాటంలో పడేయడంలో, వైసీపీని ట్రాప్లో లాగేయడంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ అవుతుందేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఈ మద్యం స్కామ్కి సంబంధించి, ఈ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి గత కొద్ది రోజులుగా నడుస్తున్న వ్యవహారం, ఒకరి తర్వాత ఒకళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఒకరి తర్వాత ఒకళ్ళని అదుపులోకి తీసుకుంటున్నారు సిట్టు. దాని మీద ఎవరికి వచ్చినా సరే అసలు ఈ కుంభకోణంతో సంబంధం లేదు, అసలు వీళ్ళకి ఇందులో ఉన్న వాళ్ళే కాదు, వీళ్ళ పలానా శాఖకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళ పలానా శాఖకు సంబంధించిన వాళ్ళు, అసలు వీళ్ళకి మద్యానికి సంబంధం లేదు అని చెప్పి చెప్పుకోవడమే తప్ప అంతకుమించి ఏం చేయలేకపోతుంది వైసీపీ కూడా. అంతకుమించి ఏం చేస్తుంది అంటే కౌంటర్ అటాక్ ఇవ్వడం, అలాగని సైలెంట్గా ఉంటే స్కామ్ చేశారేమో అనేది. కాకపోతే వాళ్ళకు ఉన్నది సాక్షి ఒక మీడియా ఒకటే కాబట్టి ఏదో అంటారు వాళ్ళ రోదన అరణ్య రోదన అన్నట్టు ఉంటుంది అనమాట. వాళ్ళు ఎంత రాసినా సరే ఎవడో పట్టించుకోడు, ఆ సాక్షి కదా వాళ్ళు అలాగే రాసుకుంటారులే. అసలు కుంభకోణం జరిగిందా లేదా అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఇప్పుడు ఈ సిట్ ఇచ్చే నివేదిక ఆధారంగా రేపొద్దున కోర్టులో ఛార్జ్షీట్ ప్రొడ్యూస్ చేసినప్పుడు దీనికి సంబంధించి ఏమేమి రాస్తారు ఏంటి అనే దానికి సంబంధించి అప్పుడు ఉంటుంది అనమాట అసలు విషయం ఏంటి. ఈ లోపల మాజీ అధికారులు, అప్పట్లో పార్టీలో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఎవరొకళ్ళు చివరికి ఎవరి దాకా వెళ్తుంది, ఎక్కడి వరకు వెళ్తుంది. బెయిల్ మీద అయితే రాజకీయ నాయకులు బయట ఉంటున్నారు, అధికారులు కొంతమందికి బెయిల్ రావట్లేదు, లోపలికి వెళ్ళిపోతున్నారు. కొన్ని కొన్ని కేసుల్లో ఇప్పుడు ఈ కేసు సంబంధం లేకపోయినా ఆ కాదంబరి జత్వాని కేసు సంబంధించి ఆయన ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన ఇప్పటికీ లోపలే ఉన్నారు, ఆయనకి ఇంకా బెయిల్ రాలేదు. ఒక రకంగా ఆయన ముందస్తు బెయిల్ కూడా పెట్టుకోలేదు. అంటే ఏదో ఒక అంటే రకరకాల కేసులు రకరకాలుగా ట్రాప్ చేసి ఏదో ఒక దాంట్లో ఒక అయోమయంలో ఒక కన్ఫ్యూజన్లో అయితే, అంటే పైకి దాని గురించి మాట్లాడకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు లోపల దాని గురించి అయితే ఖచ్చితంగా చర్చిస్తారు, ఈ కేసు నుంచి ఎలా బయటపడాలి ఏంటి ఏంటనేది. న్యాయపరంగా అంతకు మించి ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే వైసీపీలో ఉన్న మైనస్ పాయింట్ అదే, అధికారంలో ఉన్నప్పుడు కూడా న్యాయపరంగానే చిక్కులు, అందుకే ఆ రాజధాని విషయంలో ఎటు తేల్చుకోలేకపోయారు. ఆ మూడు రాజధానులు విశాఖ వెళ్ళి పాలన చేస్తామంటే అది చేయలేకపోయారు, ఏమీ చేయలేకపోయారు. అది ఒక రకంగా చేతకాంతనం అనుకోవాలా, లేదంటే న్యాయపరంగా ఎదురవుతున్న చిక్కులను ఎదుర్కొనే సమర్థత లేదనుకోవాలా, ఏదైనా అనుకోవచ్చు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఇంకా అసలు ఉండదు పరిస్థితి. ఇప్పుడు అదే పరిస్థితి, మింగాలేక కక్కాలేక అన్నట్టుంది. అందుకనే ఉండేవాళ్ళు ఉంటున్నారు, పోయేవాళ్ళు జారుకుంటున్నారు నాయకులు పార్టీలో లేకుండా.